దేశంలో జమిలి ఎన్నికలు సాధ్యమేనా అనే ప్రశ్నకైతే మొదటగా నాకున్న అభిప్రాయం సాధ్యం కాదు. ఎందుకంటే మనం భారతదేశం బ్రిటన్ మోడల్, అంటే బ్రిటన్ ప్రజా పార్లమెంటరీ విధానాన్ని మనం అనుసరిస్తున్నాం. ఎప్పుడు కూడా ఈ ఎన్నికల విధానంలో మనకు ప్రత్యక్ష ఎన్నికల్లో పార్లమెంట్ మెంబర్లు, అసెంబ్లీ మెంబర్లు ఎన్నికవుతారు. పరోక్షంగా వీళ్ళు మరి ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులు ఎన్నుకుంటారు ఆ మెజార్టీ పార్టీ. ఈ పద్ధతిలో పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఆ ఎమ్మెల్యేలు లేకపోతే ఎంపీల మెజార్టీతోని ఆధారపడి ఉంటాయి ప్రభుత్వాలు. నిలకడ ప్రభుత్వాల మనుగడ దాని మీద ఆధారపడి ఉంటాయి. కనుక మెజార్టీలు మారినప్పుడు ప్రభుత్వాలు పడిపోవచ్చు. ఎప్పుడైతే అధ్యక్ష తరహా ఎన్నికల్లో అయితే ఈ సాధ్యం అవుతుంది. ఎన్నికలు 4 ఏళ్లకు 5 ఏళ్లకు ఒకసారి జరుగుతాయి. అమెరికాలో 4 ఏళ్లకు, అప్పుడు కొన్ని చోట్ల 5 ఏళ్లకు 6 ఏళ్లకు కూడా ఉన్నాయి. అధ్యక్ష తరహా ఎన్నికల్లో అయితే అది జరిగే అవకాశం ఉంది. కానీ ఈ బ్రిటన్ పార్లమెంటరీ మోడల్లో జరిగే అవకాశం తక్కువ లేదు. రెండోది ఏంటంటే ఇందులో 3-4 లోపాలు ఉన్నాయి. ఒకటి, ఒకే దేశం ఒకే ఎన్నికలు అంటే ఒకే నాయకుడు నినాదం వస్తుందని ప్రజలు భయపడుతున్నారు. అది ముఖ్యంగా ప్రతిపక్షాలు భయపడుతున్నాయి. ఇప్పటిదాకా బీజేపీ మోడల్లో చూస్తే మనకు 370 ఆర్టికల్ రద్దు, అట్లాగే మనకు సిఏఏ, అట్లాగే మన పౌరసత్వ బిల్లు నుంచి మొదలుకొని ఒక 4-5 అంశాలు వాళ్ళు మొదలుపెట్టారు. ఇప్పుడు కొన్ని పూర్తయినాయి, కొన్ని చేస్తున్నారు. రామజన్మభూమి ఇవన్నీ వాళ్ళ ఎజెండా ఉన్నది చేస్తున్నారు. ఇది వేరు. ఈ రాజ్యాంగాన్ని మార్చకుండా, రాజ్యాంగంలో చాలా అంశాలు మార్చకుండా ఇది సాధ్యం కాని విషయం. ఎందుకంటే పార్లమెంటు రద్దు అయితే ఏం చేస్తాం, అసెంబ్లీ రద్దు అయితే ఏం చేస్తాం, మెజార్టీ పడిపోతే ఏం చేస్తాం, శాశ్వతంగా ఈ సభలు కొనసాగేటట్లు చేయాలి, ఇవన్నీ ఏర్పాట్లు చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత కూడా దేశంలో ఒక సర్పంచ్ పదవీ కాలం ముగియక ముందే మళ్ళీ ఎన్నికలు పెట్టినా ఇంకేమైనా చేసినా కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుంటున్న కాలంలో ఒక రాష్ట్ర ప్రభుత్వ సమయం ముగియక ముందే లేకపోతే పెంచడం కానీ తగ్గించడం కానీ చేయాలి. ఇవి కావాలంటే వాటి అన్నిటికీ 10 ఏళ్ళు పడుతుంది. 10 ఏళ్ల తర్వాత కొండంత రాగం తీసి ఇంకేదో పాట పాడినట్టు, లేకపోతే కొండను తవ్వి ఎలకను పట్టినట్టు, ఇవాళ 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు పడిపోయినప్పుడు ఏం చేయాలనే ప్రశ్న అట్లాగే మిగిలిపోతుంది. ఇప్పుడు మనకు రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో కమిటీ వేశారు. ఆ కమిటీ ఏవేవి మార్చాలి, రాజ్యాంగంలో ఏ అంశాలు మార్చాలి, అవన్నీ సవివరంగా నివేదిక ఇచ్చింది. వాళ్ళ ప్రశ్నే తప్పు. వాళ్ళకి ఇచ్చిన ప్రశ్న జమిలీ ఎన్నికలు సాధ్యం ఎట్లా అవుతాయి చెప్పన్నారు. సాధ్యమా కాదా అనే ప్రశ్న వేస్తే వేరే ఉంటుంది. సాధ్యం ఎట్లా అవుతాయి చెప్పన్నారు కనుక పాసిబిలిటీ చెప్పారు. కానీ నేనేమంటున్నానంటే రెండు విషయాలుగా పాసిబిలిటీ కాదు. బ్రిటన్ పార్లమెంటరీ మోడల్లో సాధ్యం కాదు. రెండోది అధ్యక్ష తరహా ఎన్నికల్లో మాత్రమే సాధ్యమవుతుంది. ఇది శాశ్వత సభలుగా గుర్తించాల్సి వస్తుంది. అవిశ్వాస తీర్మానం పెడితే విశ్వాస తీర్మానం పూర్తయ్యేదాకా, విశ్వాస తీర్మానం వచ్చేదాకా ఆ సభను కొనసాగించాల్సి వస్తుంది. మిగతా కాలానికి మాత్రమే సభలను, మనకు శాశ్వత సభలు ఉన్నాయి కదా, రాజ్యసభ లేకుండా లోక్సభ, మనకు విధాన మండలి ఉంది కదా, ఆ రకంగా కొనసాగించాల్సి వస్తుంది. ఇవన్నిటి ఇంత తిప్పలబడి మళ్ళీ తీరా వచ్చిన తర్వాత మళ్ళీ మొదటికే వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది మన సమాఖ్య విధానం అనేది భారతదేశం యూనిటరీ అండ్ ఫెడరల్ రెండింటిని పాటిస్తుంది మనకు. అందులో ముఖ్యంగా సమాఖ్య విధానం కనుక సమాఖ్య స్ఫూర్తికి భంగకరము. అట్లాగే ఏ ఎన్నిక ఆ ఎన్నికకే ప్రత్యేకం. ఉదాహరణకు పంచాయతీ ఎన్నికల్లో ఎజెండా వేరుగా ఉంటుంది, మండల స్థాయి ఎన్నికల్లో ఎజెండా వేరుగా ఉంటుంది, జిల్లా పరిషత్ ఎన్నికల్లో వేరుగా ఉంటుంది, అట్లాగే రాష్ట్ర ఎన్నికల్లో, రాష్ట్ర అసెంబ్లీకి జరిగే ఎన్నికల్లో వేరే ఉంటుంది ఎజెండా, కేంద్రానికి ముఖ్యంగా లోక్సభ జరిగే ఎన్నికలు వేరుగా ఉంటాయి. కనుక ఎజెండాలు స్థానిక నుంచి జాతీయం వరకు వేరువేరుగా ఉంటాయి. కనుక అన్నీ ఒకేసారి జరిగితే చాలా కష్టం. ఎందుకంటే ఎజెండాలు మారుతుంటే అప్పుడు ఒకే నాయకుడు ఒకే దేశం అనే పరిస్థితి తయారవుతుంది. కనుక ఏ ఎన్నికకు ఆ ఎన్నిక ప్రత్యేకంగా ఉంచాల్సిన అవసరం ఉన్నది. ఇక మొత్తం కలిపి చెప్పడం అంటారా, దాన్ని కొంత ప్రయత్నం చేయొచ్చు. అదేమో అధ్యక్ష తరహా ఎన్నికల్లో మాత్రమే సాధ్యమవుతుంది. రెండోది ఏంటంటే ఈ ఎన్నికల్లో ఎజెండా స్థానిక ప్రభుత్వం నుంచి మొదలు పెడితే జాతీయ ప్రభుత్వం వరకు ఎజెండాలు వేరుగా ఉంటేనే అప్పుడు సరైన విధంగా రిజల్ట్స్ వస్తాయి. స్థానిక నాయకత్వాన్ని ఎన్నుకుంటే పర్సనాలిటీ చూస్తారు, అసెంబ్లీకి వచ్చేవరకల్లా పార్టీ పర్సన్ రెండు చూస్తారు, జాతీయ స్థాయికి వచ్చేవరకల్లా పార్టీని చూస్తారు పర్సన్ కంటే. ఒక ఎంపీని ఎన్నుకోవాలంటే ఎంపీ పోటీ చేస్తున్న పార్టీ ప్రభావం ఎక్కువ చూపెడుతుంది. అదే ఎమ్మెల్యే అయితే పార్టీ ఉంటుంది, అభ్యర్థి ప్రభావం కూడా వస్తుంది. కనుక ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి, కుక్క చేసే పని కుక్క, గాడిద చేసే పని గాడిద చేయాలి. కనుక స్థానిక ప్రభుత్వాల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటున్నాయి ఇవాళ. రేపు పొద్దున ఒకే ఎన్నిక, ఒకే విధానం, ఒకే దేశం, ఒకే ఎన్నిక అంటే అన్నీ తామే తామే అన్నీ చేసే ప్రయత్నం ఉంది. ఇప్పటికే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే ఎమ్మెల్యే రాజ్, ఎంపీ రాజ్యం నడుస్తుంది. ఇవాళ ఎమ్మెల్యేలకు ఎంపీలకు అభివృద్ధి నిధులు కేటాయించడంతోనే స్థానిక ప్రభుత్వాలు నిర్వీర్యం చేశారు. ఒకవేళ ఒకే ఎన్నిక విధానంగా ప్రవేశపెడితే స్థానిక ప్రభుత్వాలు ఇంకా నిర్వీర్యం అవుతాయి. కనుక ఈ ఒకే ఎన్నిక, ఒకే దేశం, ఒకే ఎన్నిక, జమిలి ఎన్నికలు సాధ్యం కాదు. సాధ్యం కావాలంటే 10 ఏళ్ళు 15 ఏళ్ళు పడుతుంది. 15 ఏళ్ళ తర్వాత రాజు ఎవరో రాజ్యం ఎవరో తెలియదు. కనుక ఈ అనవసర వృధా ప్రయాస తప్ప ఇందులో ఇంకోటి ఏమీ లేదని నా అభిప్రాయం.